Hi guys, welcome to my channel Pavani Venkat Galaxy. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి మేము విజయవాడ అయితే వెళ్తున్నాము. మా తమ్ముడు భవానీ అయితే భవానీ మాల వేసుకున్నారు. సో మా పిన్ని వాళ్ళు పూజ పెడుతున్నారు. ఆ ఫంక్షన్ కోసం, ఆ పూజ కోసం అయితే మేము విజయవాడ అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ అక్కడ నుండి రాజమండ్రి కూడా వెళ్తాము. చూస్తూ ఉండండి వ్లాగ్స్. మా అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి, అందరి ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ట్రైన్కి అయితే వెళ్తున్నాము. రైల్వే స్టేషన్కి ఆటో అయితే బుక్ చేసాము. ఆన్ the వేలో ఇప్పుడు వస్తే వెళ్ళిపోవడమే. వెళ్ళే ముందు ఇల్లు అయితే నీట్గా ఇలా క్లీన్ అయితే చేసేసాను మొత్తం. అస్సలు బట్టలు కానీ ఏం లేవు. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి వెళ్తే మనం వచ్చేటప్పుడు, మనం ఊరు నుండి వచ్చేసరికి ఇల్లు అయితే నీట్గా ఉంటుంది కదా. నాకు అసలు అలా నీట్గా చేసుకొని అన్నీ వెళ్తేనే నాకు ఇష్టం. సో మార్నింగ్ నుండి అంతా క్లీన్ అయితే చేస్తున్నాను. చూడండి, మా హస్బెండ్ ఏదో సర్దేస్తున్నారు. పాపం ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చారు. ఇటు చూడు మామయ్య, హాయ్ చెప్పు నా సబ్స్క్రైబర్స్కి. హాయ్. అంతే, ఇంకేం మాట్లాడు. చూపిస్తాను ఆగండి. ఇల్లు అంత క్లీన్గా ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, సింక్ కానీ ఇల్లు మొత్తం క్లీన్. పూజ గది కూడా ఇంకా మేము ఉండమని చెప్పి ఇలా కర్టెన్ అయితే వేసేసాను. దేవుడి దండం పెట్టుకొని అయితే స్టార్ట్ అవ్వాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి మాకు ఇప్పుడు ట్రైన్లో తినడానికి. అలాగే ఒక వాటర్ బాటిల్, పూజా సామాన్లు అన్నీ అయితే తీసేసాను. ఇంకా మిషన్ కూడా ఇలాగ క్లాత్ అవి అయితే వేసేసాను. ఇల్లు అయితే నీట్గా ఉంది. బెడ్రూమ్ కూడా.
మేము ఆల్రెడీ ఇంటి దగ్గర అయితే తిన్నాము. కాకపోతే ఫ్రూట్స్ ఉన్నాయి కదా అని చెప్పి మా హస్బెండ్కి ఇష్టం ఫ్రూట్స్ అంటే, సో ఇలా ప్యాక్ అయితే చేశాను. క్యారెట్ అంటే కేజీలు కేజీలు తినేస్తారు అట్లా పెట్టినా. ఇంకా మనకి హాట్ లేకపోతే ఎలాగని చెప్పి బింగం టెస్ట్ తీసుకున్నాము. ఇక్కడైతే <laughs> తింటున్నట్టు వీడియో తీసినాను కానీ వెనకాల ఫ్యాన్ ఉంది కదా, అసలు జుట్టు మొత్తం ఎగిరిపోతుంది. ఏదో వీడియో కోసం అయితే కవరింగ్ చేసి ఇట్లా పక్కకైతే తీసుకోవట్లేదు, ఫుల్ ఎగిరిపోతుంది. కానీ వీడియో ఏమో ఆపడానికి అవ్వట్లేదు. నెక్స్ట్ ఇలా అయితే ఇద్దరం తినేసాము. ట్రైన్ రావడానికి ముందు ఒక 1 అవర్ ముందే వెళ్ళిపోయాము. ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ ట్రాఫిక్ వల్ల వెళ్ళలేకపోయాము. కరెక్ట్ టైం కనే రీచ్ అయ్యాము. కానీ అలా ఎప్పుడు వెళ్ళకూడదు కదా, ఒక 1 అవర్, ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఉండాలి. సో అయితే త్వరగా వెళ్ళిపోయాము. నెక్స్ట్ ట్రైన్ అయితే ఎక్కేసాము. మేమైతే తత్కాల్ టికెట్స్ చేసుకున్నాం కానీ అవ్వలేదు. అంటే మా పిన్ని వాళ్ళు సడన్గా పెట్టారు పూజ అనేది, కాబట్టి తత్కాల్ చేసుకోవడానికి అయితే అవ్వలేదు. ఇంకా ఎలాగోలా వెళ్ళిపోదాంలే, విజయవాడ దగ్గరే కదా, బస్సు అయితే పడట్లేదు ఈ మధ్య, అందుకని ట్రైన్కి వెళ్ళిపోదామని చెప్పి ఎలాగోలా అనుకున్నాము. కానీ ట్రైన్ అయితే ఫుల్ ఖాళీ ఉంది. అసలు నేను ఒక సీట్లో, మా హస్బెండ్ ఒక సీట్లో అయితే కూర్చొని హ్యాపీగా వెళ్ళాం. చక్కగా పడుకొని అయితే వెళ్ళాము. అనుకున్నాను మనం ఏదైనా అనుకుంటే పూజ కోసం వెళ్ళేసరికి ట్రైన్ అయితే మంచి ఖాళీ దొరికింది. సో హ్యాపీ అసలుకి. తర్వాత అలాగా పడుకోలేదు, మా హస్బెండ్ అయితే సెల్ చూస్తున్నారు. చూస్తున్నారు కదా, సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇలా చేస్తుంటే ఈ వీడియో పెడతావా అని అడుగుతున్నారు. పెడతాను, ఎందుకు పెట్టను అని చెప్పేసి అయితే కొంచెం అలా నవ్వుతున్నాను. మార్నింగ్ అయిపోయింది. ఎగ్జాక్ట్ 3:30కి విజయవాడ అయితే వెళ్ళిపోయాము. ఫుల్ పడుకుడిపోయినాం సీట్లో. దిగాను. ఇంకా అన్నయ్య వస్తానన్నారు కానీ ఫుల్ చలి. అన్నయ్య అయితే వస్తానన్నాడు కదా, కానీ మేమే వద్దన్నాము. బైక్ మీద ఇంకా ముగ్గురు వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది, చలి కూడా ఫుల్గా ఉందని చెప్పి ఆటో అయితే బుక్ చేసేసుకున్నాము. నెక్స్ట్ వీడియో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ చూపిస్తాను. అలాగే పూజ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Keep supporting me. Thank you.